చికాగో దేశంలో స్టార్ట్ అయినటువంటి మహిళా దినోత్సవము డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్లో ఫిబ్రవరి 28, ఫిబ్రవరి 3, మార్చి 3, మార్చి 8 ఈ విధంగా జరుపుకున్న తరుణంలో ఇప్పటికి 1910 తరంలో విజయకేతనం ఎగురవేసినటువంటి తరుణంలో మనం ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము.
ఫ్యామిలీని బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీని సపోర్ట్ చేసుకుంటూనే, బ్యాలెన్స్ చేసుకుంటూనే మనం మన వృత్తి జీవితాన్ని కూడా మనం పూర్తి చేస్తున్నాం. ఉమెన్స్కి యాక్చువల్లీ పేషెన్స్ చాలా ఎక్కువ. సో అందుకోసం అని చెప్పి ఏ వర్క్ని మనకి అసైన్ చేసినా కూడా చాలా దృఢ సంకల్పంతో అడ్జస్ట్మెంట్స్ తెలుస్తున్నాయి, రిలేషన్షిప్ వాల్యూస్ తెలుస్తున్నాయి. సో ఖచ్చితంగా కూడా మన కష్టం లో సెటిల్ అవుతున్న వాళ్ళని, వాళ్ళ పిల్లల కల్చర్ని ఎక్సెట్రా ఇటువంటివన్నీ చూస్తున్నానండి. అక్కడికి వెళ్ళేటప్పటికి ఫ్రీడమ్ వస్తుంది వాళ్ళకి. సో ఆ ఫ్రీడమ్ ఎప్పుడైతే వస్తుందో.
నేను ఫోటోగ్రాఫర్.
ఓకే.
అమ్మా నాయన గారు రెడీ ఇక్కడండి.
ఆవిడ ఇచ్చిందా? Right, okay.
Sir sir ఎలా చూడండి నాగేశ్వర గారు రండి సార్. Okay sir. చేస్తాను. చిన్న కొద్దిగా వెనక్కి చేసుకోమ్మా.
స్త్రీ అనేది ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక భార్యగా మరి ఈ రోజున ఉందంటే కనుక దాన్ని మనం ఏ స్త్రీని ఏ రకంగా గౌరవించాలనేది అర్థం చేసుకుని మనం స్త్రీని గౌరవించాలి, స్త్రీని అభివృద్ధిలోకి తీసుకురావాలి. అటువంటి విధానంలో ఉంటేనే మనం అభివృద్ధి చెందుతామని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ రోజున ప్రభుత్వాలు కూడా అనేక అవకాశాలని అనేక సంస్థలు పెట్టి మరి అనేక ప్రోత్సాహకాలు ఇచ్చి స్త్రీని సమాజంలో ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. దాన్ని అందరూ కూడా మనం అందిపుచ్చుకోవాలి. అది కేవలం మనం మన కుటుంబాల అభివృద్ధికి, మన వ్యక్తిత్వ వికాసానికి వాడుకోవాలి తప్ప ఇందాక ఒక సోదరి చెప్పినట్టుగా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని స్వేచ్ఛని, మరి స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి సమాజంలో మనం దాన్ని దుర్వినియోగం చేయకూడదు.
స్వేచ్ఛను వాడుకోవాలి. ఇంట్లో భర్త స్వేచ్ఛ ఇస్తే దాన్ని మన పొదుపు కోసం, మన పిల్లల అభివృద్ధి కోసం, మన కుటుంబ అభివృద్ధి కోసం వాడుకోవాలి. అలాగే సమాజం మీకు స్వేచ్ఛనిస్తే మీ యొక్క అభివృద్ధి కోసం, మీ కుటుంబాల అభివృద్ధి కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం వాడుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ రోజున ఇందాక రాజకీయంగా మాట్లాడారు. ఈ రోజున మరి ఈ యొక్క స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్ అనేది ఈ రోజున అమలవుతూ ఉంది. అయితే ఇందాక చెప్పినట్టుగా ఎవరికైనా ఒక సర్పంచ్ వచ్చినా, ఒక ఎంపీటీసీ వచ్చినా, కౌన్సిలర్ వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా వెనకాల మగవారి పెత్తనం అనేది ఈ రోజున జరుగుతూ ఉంది. అందుచేతనే అది దాన్ని కాదు, అది తప్పు, స్త్రీలు కూడా పరిపాలించగలరు, స్త్రీలు కూడా నాయకత్వం చేయగలరు అని చెప్పి మరి గత ప్రభుత్వంలో ఎవరైనా సర్పంచ్ కనుక లేకపోతే స్త్రీకి వచ్చినటువంటి ఆ స్థానంలో వారి భర్తలు కానీ మగవారు కానీ ఎవరైనా ఉంటే కనుక వారికి జైలు శిక్ష వేయమని చెప్పి ఒక జీవోని కూడా విడుదల చేయడం జరిగింది. ఎంచేతంటే అది మగవారి పట్ల వ్యతిరేకత కాదు, ఆడవారికి ఇచ్చేటటువంటి అవకాశం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
ఒక ప్రతిజ్ఞ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా స్త్రీలందరిలోనూ ఉందని చెప్పేసి నేను అభిప్రాయపడతా ఉన్నా. ఎందుకంటే ఎవరైనా మోసం చేస్తే ఎంత చక్కగా మనం రిటార్ట్ ఇస్తామో ఆ రకంగా మరి ఈ యొక్క సమాజంలో, ఈ యొక్క ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి మోసం ఏదైతే ఉందో, ఇవాళ 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా మరి 1500 కాడికి అందిస్తానన్నటువంటి ప్రభుత్వం మళ్ళీ మాట తప్పింది. ఖచ్చితంగా మీరందరూ కూడా మహిళా సమాజం అంతా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది, నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉంది. ఫ్రీ బస్సుల్లో తిప్పుతానన్న ప్రభుత్వం ఇవాళ అసలు కనుచూపు మేరలో బస్సే కనపడట్లేదు కనుక మరి వాటన్నిటి మీద కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఏదో ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నానని చెప్పి దయచేసి మీరు అనుకోవద్దు. ఎందుకంటే స్త్రీ తలుచుకుంటే ఏదైనా జరిగింది. అందుచేత మీరు గొంతెత్తాల్సినటువంటి సమయం వచ్చింది. ఎందుకంటే హక్కుల్ని కాపాడుకోవాలి అని అంటే మన బాధ్యతలను కూడా మనం గుర్తెరగాలి. ఎప్పుడైతే మనం బాధ్యతగా ఉంటూ మా హక్కుల గురించి మనం పోరాడతామో ఖచ్చితంగా అవన్నీ కూడా మన దగ్గరికి దిగొస్తాయి. అందుచేత మీరు ఎక్కడికక్కడ గళం విప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఉమెన్స్ డే సందర్భంగా మీరు ఒక ప్రతిజ్ఞ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేనేమి ప్రభుత్వం మీద పోరాడండి అని చెప్పట్లా, మీకు ఏదైతే ప్రభుత్వాలు ఇస్తాయన్నారో వాటిని అడగడం కోసం మాత్రం మీకు వచ్చినటువంటి సందర్భాన్ని ఉపయోగించుకోండి అని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే మన జగనన్న గారి తరఫున, భారతి గారి తరఫున కూడా మీ అందరికీ మహిళా దినోత్సవం తరఫున సో నమస్తే సుమాంజలి జరుపుతున్నాను. ఇక్కడికి వచ్చిన మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కొక్క మాట మాట్లాడారు. నాకైతే అంతగా చదువు రాదు. నేను రెండే రెండు ముక్కలు ముక్కలు చెప్పాలనుకుంటున్నాను. మహిళ అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి కూతురు, తల్లిదండ్రుల దగ్గర నుంచి కూతురు ఎదుగుతుంది. కూతురు పెళ్ళయిన తర్వాత భర్త దగ్గరికి వస్తుంది. భర్త ఆలోచన ఉంటేనే మన ఈ స్థాయికి రాగలమని నేను అనుకుంటున్నాను. ఏంటంటే మనం ఇంట్లో కొన్ని కొన్ని పడవచ్చు, దాన్ని ఉద్దేశించుకుని మనం మాట్లాడకూడదని మన భార్యలు ఓ మహిళ భర్తలు కూడా గౌరవిస్తే ఆ స్థాయి మహిళలకి ఇంకా పెరుగుతుందని నా ఉద్దేశం. అంటే ఏదైనా సరే మనం ఇంతవరకు మహిళలు ఎంతమంది భర్తలు కూడా రాకుండా ఇంతమంది మనం వచ్చామంటే మన భర్తలు కానీ మన తల్లిదండ్రులు కానీ సపోర్ట్ లేకుండా ఇక్కడ వరకు రాగలమా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇంతవరకు ఎన్నో హామీలు మన జగనన్న గారు ఎన్నో హామీలు ఇచ్చారు. అన్ని హామీలు నెరవేర్చిన మన జగనన్ననే మనం వదిలేసాం. ఎంతో ఎంతో ప్రోత్సహించి ఎన్నో హామీలు ఇచ్చిన మన జగనన్న గారినే వదిలేసామంటే కట్టుకున్న భర్తను మనం వదిలేస్తామా? కానీ మాట్లాడేటప్పుడు కొంచెం బాధేసింది నాకు. ఎందుకంటే మన సమస్యలు ఎన్నున్నా కానీ బయటకు వచ్చేటప్పుడు అధైర్యంగా తలెత్తుకుని మాట్లాడుతున్నామంటే మన వెనుకున్న తల్లిదండ్రులు, మన వెనుకున్న భర్తలు, మన వెనుకున్న బిడ్డలు అని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మనం ఇంత పండుగలా జరుపుకుంటున్నాము అంటే ఈ రోజున మనకి నిజమైన మహిళా సాధికారత వచ్చినట్టుగా మీరు అనుకుంటున్నారా? అది మీ ఊహకే వదిలేస్తున్నా. అసలు స్త్రీ అంటే ఎవరు? కష్టాల్లో ముందుండి, సుఖంలో కిందుండి, విజయాల్లో వెనుక ఉండి ఎల్లప్పుడూ మన పక్కనుండేదే స్త్రీ. అంటే ఆ స్త్రీ, ఆ మహిళ ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అత్తగా, ఒక కోడలుగా మరి అన్ని అవతారాలను పోషిస్తూ సరైన సమయంలో అందరికీ అన్ని అందిస్తూ పరుగులు పెడుతూ ఉన్న అక్షయ పాత్రను పోషిస్తున్న మహిళలందరికీ కూడా వందనాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి మన భారతదేశం అర్ధనారీశ్వర తత్వం ఉన్న దేశం కాబట్టి అంటే స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే అని చెప్పి అర్ధనారీశ్వరుడు ఆరాధ్య దైవంగా మనమందరం భావిస్తూ ఉంటాం. అందుకే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. అంటే ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొనియాడుతూ ఉంటారు అనే నానుడి ఉంది కదా. అందుకే మన తల్లికి కూడా మనం మాతృదేవోభవ అని చెప్పి తల్లికి ఒక మంచి స్థానం ఇవ్వడం జరిగింది. తర్వాత స్వతంత్రం రావడం జరిగింది. ఆ స్వతంత్ర ఉద్యమంలో మహిళలందరూ చక్కగా పాల్గొని దేశ అభ్యున్నతికి కూడా కృషి చేయడం జరిగింది. అయితే ఆ స్వతంత్రం తరువాత అనేక మంది అనేక ఉద్యోగ రంగాల్లో కూడా మంచి ఉచిత స్థితికి వెళ్ళారనే మనం చెప్పుకోవాలి. అలాగే అవని నుండి అంతరిక్షం వరకు అనేక రంగాల్లో వాళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారు. అలాగే దేశాన్ని పాలించే రాజ్యాధి నేతలు ఉన్నారు.
అలాగే ధీర వనితలు ఉన్నారు, కార్పొరేట్ రంగంలో పనిచేసే ధీర వనితలు ఉన్నారు, వాణిజ్య రంగంలో పనిచేసే అతివలు ఉన్నారు, అలాగే కుటుంబాన్ని పోషించే అమ్మలు ఉన్నారు, క్రీడా రంగంలో రాణించే క్రీడామణులు ఎందరో ఉన్నారు. మరి నిజంగా వాళ్ళందరినీ చూస్తుంటే గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. మరి మహిళా సాధికారత అంటే ఏంటి? మహిళా సాధికారత అంటే అన్ని రంగాలలో మహిళలు ముందుకెళ్ళినప్పుడే అది నిజమైన మహిళా సాధికారతగా మనం గుర్తించాలి. కానీ అన్ని రంగాల్లో మహిళలు ముందుకెళ్తున్నారా అంటే వెళ్ళడం లేదు. 10% మంది మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారు. రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా, సంస్కృతి పరంగా అన్ని రంగాల్లో కూడా మహిళలు 10% మందే ముందుకు వెళ్తున్నారు. మరి అన్ని రంగాల్లో ఎప్పుడైతే మనం మహిళా సాధికారత మనం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళినప్పుడే అది నిజమైన మహిళా సాధికారతగా మనం గుర్తించాలి. అలాగే ఇప్పుడు మన ఇంట్లో చూసుకుంటే కనుక స్త్రీకి తమ ఒపీనియన్ చెప్పే స్వేచ్ఛ ఉండడం లేదు, అన్ని పురుషుడే డిసైడ్ చేస్తున్నాడు. అంటే అక్కడ కూడా లింగ వివక్షత ఎక్కువగా ఉంటుంది. అందుకే బొమ్మరిల్లు సినిమాలో ఒక డైలాగ్ ఉంది, అన్నీ నువ్వే డిసైడ్ చేస్తే ఎలా నాన్న అని అంటాడు ఆ అబ్బాయి. అలా మహిళల పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇక్కడ చాలామంది సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు. మరి 13 లక్షల మంది కౌన్సిలర్లు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు. మరి పదవేమో భార్య అందుకుంటే పెత్తనం ఎవరు చలాయిస్తున్నారు? భర్తలు చలాయిస్తా ఉన్నారు. అంటే అక్కడ కూడా లింగ వివక్షత అనేది ఎక్కువగా కనిపిస్తా ఉంది. మరి ప్రతి పురుషుడి వెనకాల స్త్రీ ఉంది అంటారు కదా, మరి ప్రతి స్త్రీ వెనకాల పురుషుడు కూడా అలాగే చేయూతనిచ్చి వాళ్ళని సమాజంలో ముందుకు తీసుకెళ్ళినట్లయితే మహిళలు కూడా ఉన్నత స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది.
హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కోడి విజయలక్ష్మి యుగంధర్ గారికి, వారి బృందానికి, ముందు మాట్లాడినటువంటి పెద్దలు శాసనమండలి చైర్మన్ గారు మోషేన్ రాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, కామన నాగేశ్వరరావు గారికి, మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పెద్దలందరూ కూడా మాట్లాడారు. వాస్తవంగా ఈ సమాజంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి మహిళ అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించవలసినటువంటి పరిస్థితి ఉంది. మీరందరూ కూడా ఒక విషయాన్ని మీరు గమనించండి. భారతదేశంలో స్త్రీ అనేది చదువుకోవటానికి వీల్లేదు, రామాయణం చదవటానికి వీల్లేదు, మహాభారతం చదవటానికి వీల్లేదు, బడికి వెళ్ళటానికి వీల్లేదు, గుడికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పినటువంటి ఈ సమాజంలో వాస్తవంగా మనందరం కూడా పూజించవలసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆమె సావిత్రిబాయి పూలే అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. మహిళ ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే మొట్టమొదటిగా భారతదేశంలో చదువుకోవటానికి వీలైనటువంటి మహిళలకి చదువు నేర్పడానికి కృషి చేసినటువంటి భారతదేశ మొట్టమొదట ఉపాధ్యాయురాలు ఎవరైనా ఉన్నారంటే సావిత్రిబాయి పూలే గారు అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ప్రతి ఒక్కరూ కూడా నిజంగా మనం చూడాలంటే గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకి ఎంత ప్రాతినిధ్యం ఇచ్చారో మీకు తెలుసు. ఇవాళ 50% మహిళలకి ప్రాతినిధ్యం ఇచ్చి వార్డు మెంబర్లుగా కానీ, లేకపోతే వాలంటీర్ వ్యవస్థలో కానీ, ఎమ్మెల్యేల్లో కానీ, ఎమ్మెల్సీల్లో కానీ, పోతే పార్లమెంట్ సభ్యుల్లో కూడా మహిళలకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వారి బృందం అంతా కూడా మహిళలకి ప్రధానమైనటువంటి పాత్ర పోషించిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మీరందరూ కూడా మహిళా మనులు మరింత ముందుకెళ్లాలని, అన్ని రంగాల్లో కూడా రాణించాలని, ప్రధానమైనటువంటి ఆయుధం విద్యననే విషయాన్ని మనందరం కూడా గమనించాలని, అదేవిధంగా మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సాంప్రదాయం కోసం, విద్య కోసం కనుక మనం వివరించినట్లయితే కనుక మరింత ముందుకెళ్తామనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మీ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
ఎలా తిరగండి.
మరి అనేక సేవలు అందించినటువంటి వివిధ డిపార్ట్మెంట్లో సేవలు అందించినటువంటి మహిళలందరికీ కూడా సత్కరించుకోవాలని మరి మంచి సంకల్పం నెరవేర్చినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా భారతమ్మ గారు ఆదేశాల మేరకు ఈ రోజున జిల్లా మహిళా అధ్యక్షురాలు పార్టీ కాకుండా ఇక్కడ ఏదైతే సేవా దృక్పథం కలిగినటువంటి వారు ఉన్నారో ఆ సేవను గుర్తించి మీకు ఈ రోజున మరి ఈ సన్మానం చేస్తున్నామంటే ఈ యొక్క ప్రోత్సాహకరమైన పద్ధతి అని చెప్తున్నాం. చాలామంది అంటారు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు మహిళా దినోత్సవ కార్యక్రమం పెట్టారు అందుకు మీరు వెళ్ళారు అని అంటారు. కానీ పార్టీ మీరు చేస్తున్న సేవా కార్యక్రమం, మీరు చేస్తున్న దెయ్యం బగారులో కూడా కష్టపడి పనిచేస్తున్న పనిని గుర్తించి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మహిళా దినోత్సవం వేడుకను జరుపుకుంటున్నాం తప్ప ఇది పార్టీ ఆదేశాల మేరకు పార్టీలో మేము ఉన్నప్పటికీ మీరు ప్రజాసేవ చేస్తున్నారు, మిమ్మల్ని ఇంకా ప్రోత్సహించాలని సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించాం. చాలామంది మీరు అంటారు వెళ్ళిన తర్వాత మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశానికి వెళ్ళారు అని అంటారు. మీరు చెప్పవలసిన విషయం ఏంటంటే మమ్మల్ని సేవలు గుర్తించి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థలోని అనేక కార్యక్రమాలు చేసినటువంటి వారికి సన్మానించిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అదేవిధంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా దినోత్సవం సందర్భంగా మరి మహిళల్ని ప్రోత్సహించాలని ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కొయ్య మోషేన్ రాజు గారికి, కామన్ నాగేశ్వరరావు గారికి, వీరన్న గారికి, చవాకుల సత్యనారాయణ గారికి, చిగురుపాటి సందీప్ గారికి, అలాగే మహిళలు అందరికీ కూడా పేరు పేరున నమస్మాంజలి తెలియజేసుకుంటూ ఈ యొక్క ముందు కార్యక్రమంలోకి వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.